మన పండుగలు ప్రాశస్యం. వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి సాధారణంగా డిసెంబర్ లేదా జనవరి నెలలో అంటే మార్గశిర మాసంలో వస్తుంది. ఈ పండుగని వైష్ణవ దేవాలయాల్లో మరీ ముఖ్యంగా శ్రీరంగంలో ఘనంగా జరుపుకుంటారు. భక్తులు ఆ రోజు ఉపవాసం ఉంటారు. రాత్రంతా జాగరణ చేస్తారు. భగవంతుడికి ప్రార్థనలు, భజనలు చేస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు అన్ని వైష్ణవ దేవాలయాలలోనూ ఉత్తర ద్వారం నుంచే భగవంతుని దర్శిస్తారు. ఉత్తర ద్వార దర్శనం పునర్జన్మరాహిత్యంగా చెబుతారు. భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి మరొక విశిష్టమైన ఏకాదశి. ఈరోజు పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి, ఇంకా హృదయాలను శుద్ధి చేసుకోవడానికి ఉపవాస దీక్షలు చేస్తారు. భీష్మ ఏకాదశి సాధారణంగా జనవరి, ఫిబ్రవరి నెలలో వస్తుంది. సంక్రాంతి. సంక్రాంతి పండుగ తెలుగువారికి అతి పెద్ద పండుగ. ఈ పండుగ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మన సంస్కృతిలోనూ నిత్య జీవిత విధానంలోనూ ఎంతో మమేకమైన పండుగ. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించి వాతావరణ మార్పులను మనకు అర్థమయ్యేటట్టు చూపించే పండుగ. ఈరోజు నువ్వుల నూనెతో స్నానము, విలాసవంతమైన ఆహారము, ఇంటి ముందు రంగులతో ముగ్గులు ప్రత్యేకమైన ఆకర్షణ. సంక్రాంతి రోజున తర్వాత రోజున కనుమ పండుగ అని పిలుస్తారు. ఈరోజు బంధుమిత్రులందరినీ ఇంటికి పిలిచి భోజనాలు పెట్టి ఉల్లాసంగా గడుపుతారు. నాగపంచమి. శేషునాగుని లేదా అనంతుణ్ణి పూజించే పండుగ ఈ పండుగ. ఈరోజు శేషనాగుని పాలతో పూజిస్తారు. రథసప్తమి. మాఘమాసంలో శుక్లపక్షం 7వ రోజున రథసప్తమిగా పిలువబడుతుంది. ఈ రోజున సూర్యభగవానుని అర్ఘ్యంతో పూజిస్తారు. సూర్య సహస్రనామం చదువుతారు. ఈ వ్రతం పాటించే రోజు మౌనంగా ఉండడం కామక్రోధాల మీద అదుపుని పెంచుతుంది. జగన్నాథుని రథయాత్ర. ఒరిస్సాలోని పూరిలో జగన్నాథుని రథయాత్ర పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఇక్కడ ఈ రథయాత్రలో 3 రథాలు ఉంటాయి. ఇవి ప్రతి ఏటా నూతనంగా తయారు చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉంది. 7 కుండలను ఒకదానిపై ఒకటి పెట్టి నైవేద్యాన్ని తయారు చేస్తారు. వరుసలో పైభాగంలో మొదటి కుండలో నైవేద్యం మొదటగా ఉడుకుతుంది. ఇక వినాయక చవితి. ఈ పండుగలో ఆధ్యాత్మిక చింతనతో పాటు దేశభక్తిని చూడవచ్చు. స్వాతంత్ర పోరాట సమయంలో వినాయక చవితిని బాలగంగాధర్ తిలక్ భారతీయులందరినీ సంఘటితపరచడానికి సామూహికంగా బహిరంగ ప్రదేశాలలో చేసుకోవాలని పిలుపునిచ్చారు. అప్పటి నుంచి ఈ పండుగ దేశవ్యాప్తంగా ఒక జాతీయ పండుగగా మారింది. కుల మత భేదాలు లేకుండా, వయస్సు తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరూ అత్యంత వైభవంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఏదైనా పని ప్రారంభించే ముందు వినాయకుడి పూజ చేయడం, విఘ్నేశ్వరుని స్మరించుకోవడం వల్ల విఘ్నాలు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం.